నేటి నుంచి DSC పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఇవాల్టి నుంచి ఆగస్టు ఐదు వరకు DSC పరీక్షలు కొనసాగనున్నాయి. ఆన్లైన్ విధానంలో రోజు రెండు సెషన్లలో పరీక్షలను నిర్వహించనున్నారు. అయితే ఉదయం తొమ్మిది గంటల పరీక్ష ప్రారంభం కానుండగా పది నిమిషాల ముందే పరీక్షా కేంద్రాలు ఉండాలని విద్యాశాఖ తెలిపింది. ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలకు అనుమతి లేదని స్పష్టం చేసింది.
ఎట్టకేలకు విద్యార్థుల ఉత్కంఠకు తెరపడింది. డీఎస్సీని వాయిదా వేయాలన్న అభ్యర్థుల ఆందోళనకు తలగ్గకుండానే త్వరలో మరో DSC ప్రకటిస్తామన్న సర్కార్ నేటి నుంచి పరీక్షలను నిర్వహించనుంది. ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లుగా ఆన్లైన్ విధానంలో పరీక్షలను నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు కేంద్రాల్లో పరీక్షను నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు ఒక సెషన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు మరో సెషన్ పరీక్ష ఉంటుంది. అయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులకు సంబంధించి మాత్రం మరో అరగంట అదనంగా పరీక్ష జరగనుంది. ఉదయం ఏడున్నర నుంచే అభ్యర్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించనున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. పరీక్షకు పది నిమిషాల ముందే అభ్యర్థులు తప్పనిసరిగా సెంటర్లలోకి వెళ్లాలని, ఆ తర్వాత అభ్యర్థులను అనుమతించబోమని స్పష్టం చేసింది. పరీక్షా కేంద్రాల్లోకి క్యాలిక్యులేటర్లు, లాక్ టేబుల్స్, పేజర్లు, సెల్ ఫోన్లు, చేతి గడియారాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, వ్యక్తిగత వస్తువులను అనుమతించేది లేదని పేర్కొంది. అభ్యర్థుల హాల్ టికెట్తో పాటు వ్యక్తిగత గుర్తింపు కార్డులను పరిశీలించిన తర్వాతే పరీక్షా కేంద్రాల్లోనికి అనుమతించనున్నట్లు తెలిపింది. ఏడాది క్రితం సెప్టెంబర్లో గత ప్రభుత్వం సుమారు ఐదు వేలకు పైగా పోస్టులతో DSC నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే వివిధ కారణాలతో పోస్టులు భర్తీ కాలేదు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఫైనాన్స్ విభాగం ఆమోదించిన ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు పోస్టులకు పాత వాటిని జత చేసి మొత్తం పదకొండు వేల యాభై ఆరు పోస్టులతో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన DSC నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్, ఏడు వందల ఇరవై ఏడు భాషా పండితులు, నూట ఎనభై రెండు పీఈటీ, ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఎస్జీటీ, ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు వందల ఇరవై, ఏడు వందల తొంభై ఆరు ఎస్జీటీ పోస్టులు ఉన్నాయి. DSC రాసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది దరఖాస్తు చేసుకోగా నిన్న సాయంత్రం వరకు సుమారు రెండు లక్షలన్నర మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. ఒకే రోజు రెండు పరీక్షలు రాయాల్సి ఉన్నవారు ఒకే కేంద్రంలో పరీక్ష రాసే విధంగా వెసులుబాటు కల్పించినట్లు విద్యాశాఖ తెలిపింది. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు శాఖ సైతం పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది. పరీక్షా కేంద్రాలకు రెండు వందల మీటర్ల లోపు ఐదుగురు, అంతకంటే ఎక్కువ మంది ఒకే చోట ఉండరాదని సూచించింది. అలాగే పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లో జిరాక్స్, ఇంటర్నెట్ దుకాణాలను మూసివేయాలని ఆదేశాలు జారీ చేసింది. నేటి నుంచి ఆగస్టు ఐదు వరకు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ నిబంధనలు అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది.